Welcome to Happy Living. This is Deepti. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ సంక్రాంతి చాలా బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. పల్లెటూరులో సంక్రాంతి చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతికి వివిధ ప్రాంతాల్లో జాతరలు, తీర్థాలు జరుపుకుంటూ ఉంటారు. కోనసీమలో kanuma పండుగ రోజు జరిగే ప్రభల తీర్థం గురించి తెలుసు.
తెలుసుకుందాం.
అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన వేడుక. కోనసీమ ప్రజలు దీన్ని 17వ శతాబ్దం నుంచి జరుపుకుంటున్నారు. పురాణాల ప్రకారం కోనసీమ ఇరుగు పొరుగు గ్రామాల్లో ఉన్న ఏకాదశి రుద్రులు ముసలపల్లి గ్రామ దైవమైన భోగేశ్వర స్వామి ఆహ్వానం మేరకు సీమలో ఉన్న ఈ జగ్గన్న తోటలో సమావేశమై లోక కళ్యాణార్థానికై చర్చించేవారు. అప్పటి నుంచి ఈ 400 సంవత్సరాలుగా ఈ 11 ప్రభలని ఒక చోటకు చేర్చి ఎన్ని అవాంతరాలు వచ్చినా అంగరంగ వైభవంగా గ్రామస్తులు ఈ వేడుకని జరుపుకుంటున్నారు. ప్రభ అంటే ఒక రథం లాంటిది. దీన్ని తాటి దూలాలు, టేకు చెక్కలు, వెదురు బొంగులతో గోపురం ఆకారంలో తయారు చేస్తారు. తర్వాత వీటిని నూతన వస్త్రాలు, వరి కంకులు, పూలదండలు, నెమలి పింఛాలతో అలంకరిస్తారు. ఇందులో రుద్ర రూపాలతో ఉన్న ఉత్సవ విగ్రహాలని ఉంచి ఊరేగిస్తారు. ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. 11 రుద్రుల కలయిక, ఊరేగింపు మరెక్కడా ప్రపంచంలో జరగదు. ముఖ్యంగా ప్రభలు కాలువ దాటుతున్న దృశ్యాన్ని చూస్తే మనకి ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఈ అపురూపమైన ఘట్టాన్ని చూడటానికి దేశ విదేశాల నుంచి కోనసీమ వాసులందరూ తరలి వస్తారు ప్రతి సంవత్సరం. ఇవండి ప్రభల తీర్థ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
Stay healthy, be happy.
సర్వేజన సుఖినో భవంతు.